హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు మార్నింగ్ 10:15కి అట్లాగా రెడీ అయిపోయి లగేజ్ అది కార్లో పెట్టేసుకొని బయలుదేరుతున్నాము. ఎక్కడికి అంటే ఐల్స్బెర్రీ వెళ్తున్నాము. ఇంకా ఆ రోజు కొంచెం సన్నీగానే ఉందన్నమాట. యాక్చువల్గా మేము లాస్ట్ టైము ఐల్స్బెర్రీ వెళ్ళినప్పుడు మాకు హౌస్ అపాయింట్మెంట్ ఇచ్చారు, వెళ్ళాము. కానీ చూడలేదు అని చెప్పాం కదా, అదేదో మిస్కమ్యూనికేషన్ వల్ల చూడలేదని చెప్పాం కదా. ఇంకా ఆ రోజు సాటర్డే అనమాట. అక్కడ హౌస్లో ఏంటంటే సాటర్డే రోజు ఓపెనింగ్ ఉండవు అనమాట, ఓన్లీ వీక్ డేసే ఉంటాయి. కానీ ఆ రోజు ఏంటంటే ఓపెన్ డే అని చెప్పి సాటర్డే కొన్ని హౌస్లు అవి ఉన్నాయి అంట మిగిలిపోయి, సరే వాటికని చెప్పి ఓపెన్ డే అని చెప్పి పెట్టారనమాట. ఆ రోజు చూపిస్తాము అని చెప్పారు. ఇంకా శరత్ మెయిల్ పెట్టాడనమాట, ఇట్లా మేము అప్పుడు చూడలేదు కదా, మాకు చూపిస్తారా అంటే శరత్ ఇంకా వాళ్ళు ఫస్ట్ కుదరదు అది ఇది అన్నారనమాట. ఇంకా వాళ్ళ మేనేజర్కి అట్లా కాల్ చేసి అడిగాడు, మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు చూపించలేదు కదా, ఇప్పుడు వస్తాము అంటే సరేలే అన్నారనమాట. ఇంకా అందుకని చెప్పి వాళ్ళు ఏంటంటే పర్టికులర్గా మెయిల్లో ఇద్దరికైతేనే చూపిస్తాము, ఎక్కువ మంది వచ్చినా చూపించమని చెప్పి చెప్పాడు. ఇంకా మేము మళ్ళీ కాదు ఇట్లాగా మా సిస్టర్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా చూపించాలి, 4 మెంబర్స్ వస్తామని చెప్పి చెప్పాడనమాట శరత్. ఇంకా సరే అని చెప్పి లాస్ట్కి ఓకే అన్నారు. ఇంకా మేము 10:30కి అట్లా 10:15కి అట్లా బయలుదేరాం కదా. మా అపాయింట్మెంట్ వచ్చేసి 12:30కి అనమాట. ఇంకా మా వదిన వాళ్ళు మేము ఇద్దరమే ఒకేసారి స్టార్ట్ అయ్యాము, ఒకేసారి కూడా వచ్చేసాం అనమాట. ఫస్ట్ ప్రతిమ వాళ్ళ ఇంటికి వచ్చాము. అక్కడ ఏంటంటే అపార్ట్మెంట్ దగ్గరికి పిల్లల్ని తీసుకెళ్ళినా సరే వాళ్ళు అలో చేయట్లేదు కదా, అక్కడ గొడవ చేస్తారని చెప్పి ప్రతిమ అంది పిల్లల్ని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళండి వదిన, వాళ్ళు ఆడుకుంటారని చెప్పి చెప్పింది అనమాట. ఇంకా సరే అని చెప్పి ప్రతిమ వాళ్ళ ఇంటికి వచ్చాము. వచ్చి పిల్లల్ని అది డ్రాప్ చేద్దామని చెప్పి కాలింగ్ బెల్ కొడితే ప్రతిమ స్నానానికి వెళ్ళినట్టుంది. రమణ ఏమో హేయాంశని తీసుకొని ఎక్కడికి బయటికి వెళ్ళాడట్టుంది. ఇంకా తర్వాత మేము కాలింగ్ బెల్ అది కొడితే ప్రతిమ గబగబా వచ్చి తలుపు తీసిందనమాట. ఇంకా పిల్లల్ని అక్కడ డ్రాప్ చేసి మేము నలుగురమే అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చాము. ఇంకా ఆ రోజు కొంచెం సన్నీగానే ఉందన్నమాట, పెద్ద చెమట అట్లా అదే చలి అట్లా ఏం లేదనమాట. మా వదిన మా హరన్నయ్య అంటుందన్నమాట, జాకెట్ కూడా తెచ్చుకోకుండా వచ్చావు అంటుంది. నేను సన్నీగానే ఉందిగా వదిన, ఎందుకు జాకెట్ అని చెప్పి నేను మా వదిన చలి పుట్టిద్ది చలి పుట్టిద్ది అందని చెప్పి నేను జాకెట్ తీసుకొని వచ్చాను. కానీ అసలు సన్నీగా బాగానే ఉందన్నమాట. ఇంకా మళ్ళీ యాజ్ యూజువల్ వాళ్ళు అవన్నీ ఇస్తారు కదా ప్రొటెక్షన్, అవన్నీ పెట్టేసుకొని వెళ్తున్నాం అనమాట. ఇంతకుముందు మాకు చూపించిన ఆయన ఒక పెద్ద ఆయన అనమాట. ఈసారి ఏంటంటే సాటర్డే కదా, ఈయన ఆయన కింద చేసే ఆయన అనుకుంటా, జూనియర్ అనుకుంటా, ఇంకా ఆయన చూపిస్తున్నాడు. ఈయనైతే బాగా అసలు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి బాగా చూపించాడనమాట. ఇంకా వెళ్ళి చూసేసి వచ్చేసాము. మామూలుగా నేను ఇంకా హౌస్ అది వీడియో ఏం తీయలేదు. ఈసారి మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం క్లియర్గా మొత్తం అయిపోయిన తర్వాత హౌస్ అది వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం అనమాట. ప్రతిమ వాళ్ళ ఇంటికి వచ్చాము. మేము వచ్చేటప్పటికి పిల్లలందరూ అక్కడ ఉన్నారు కదా, అక్కడ నుంచి రాధిక ఉండిద్ది కదా, రాధిక వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట వాళ్ళు. అక్కడ రమణ తీసుకొని వెళ్ళారంటే ఇంకా అక్కడ ఆడుకుంటున్నారని చెప్పి ప్రతిమ చెప్పింది. ఇంకా శరత్తను హరనే సరే మీరు కలిసి రండి, మేము పిల్లలు అక్కడ ఉన్నారు అక్కడికి వెళ్తామని చెప్పి వాళ్ళిద్దరు అక్కడికి వెళ్ళారనమాట. ఇంకా మేము వచ్చేటప్పుడు ప్రతిమ హడావిడి హడావిడిగా పచ్చడి కోడిజెట్టు ఉండేది కదా, ఆ కోడిజెట్టు టమాటా కలిపి పచ్చడి చేసింది. ఇంకా గులాబ్ జామున్ అని చెప్పి పిండి కలిపి ఉంచింది. ఇంకా మేము అదే అన్నాం, ఎందుకు ప్రతిమ అసలు నీకు ఇవన్నీ అంటే, ఏం లేదు వదిన, నేను అసలు ముందు రోజే చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదని చెప్పి అన్నదనమాట. మేమేమో తిడుతున్నాం అసలు ఎందుకు ఇవన్నీ పెట్టుకునేది నువ్వు అని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా సరే అని చెప్పి ఆ పచ్చడి తాలింపు వేసేసి ఆ గులాబ్ జాములు అవన్నీ ఇంకా రాధిక వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అందరమే. ఆ రోజు మాకు లంచ్ వచ్చేసి రాధిక వాళ్ళ ఇంట్లో అనమాట. ఫస్ట్ టైం రాధిక వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము లంచ్కి. ఆ ముందు రోజు ఫోన్ చేసిందన్నమాట, ఇట్లా మేము వస్తున్నాం అంటే. మేము మామూలుగా లంచ్ అయిపోయినాక అట్లాగా అనుకున్నాం కానీ కాదు అక్క రండి మీరు మా ఇంటికి రండి, ఎప్పుడు రాలేదు కదా, ఫస్ట్ టైం భోజనానికి రండి అని చెప్పి చెప్పింది అనమాట. ఇంకా సరే అని చెప్పి వచ్చాము. మేము వచ్చేటప్పుడు పిల్లలు ఇందాక వస్తున్నారు సార్ అటు నుంచి ఇక్కడ పార్క్కి వెళ్ళి వస్తున్నారనమాట. ఇంకా మేము వచ్చేటప్పుడు రాధిక అన్నీ రెడీ చేసి ఉంచింది.
భోజనం.
ఏమున్నాయండి, మూడు రకాలు ఉన్నాయి. స్వీట్లు అయితే బాగానే వచ్చింది.
స్వీట్స్ వచ్చినాయి.
పచ్చళ్ళు, ఇది పచ్చిమిర్చి.
అరటికాయ పచ్చడి, కోడ్జెట్టు, ఊరమిరపకాయలు, వడియాలు, పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు, నిల్వ పచ్చళ్ళు, స్వీట్స్, పులిహార, బంగాళదుంప, పప్పుచారు, రైస్.
ఆన్ చేయంగానే నువ్వే వచ్చావు ప్రతిమ.
చారు చేస్తున్నా వద్దని చెప్తే
అది వెయిట్ ఉంది, నువ్వు అదే పట్టుకున్నావా?
మేము వచ్చేటప్పటికి రాధిక మొత్తం రెడీ చేసి ఉంచింది. ఇంకా ప్రతిమ వాళ్ళ ఇంటి దగ్గర చేసిన కోడ్జెట్ పచ్చడి, గులాబ్ జాము అవి కూడా తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా అందరం ఇక్కడే తింటాం కదా అని నేను అరటికాయ పచ్చడి చేశాను కదా, ఇంకా అరటికాయ పచ్చడి కూడా వీళ్ళకి అసలు తెలుసో తెలీదో టేస్ట్ చేస్తారు అని చెప్పి అది కొంచెం తీసుకొని వచ్చాను. ఇంకా మేము అక్కడ అపార్ట్మెంట్కి వెళ్ళే ముందు నేను జున్ను కూడా చేశాను కదా, ఇంకా జున్నును అరటికాయ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళామన్నమాట. అంటే మళ్ళీ బయట ఉంటే పాడైపోయిద్దేమో, ముందు రోజు నైట్ చేసింది కదా అని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళా. ఇంకా అది ఇక్కడ తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా పిల్లలందరికీ ఇట్లా చాప వేసి, ఈ ఐడియా బాగుందన్నమాట. ఎప్పుడు మేము అంటే వెళ్ళి కార్పెట్ కదా హాల్ అంతా, వాళ్ళ ఇంటికంటే మామూలుగా వాళ్ళ ఫ్రెండ్స్ పిల్లలు అట్లా వచ్చిన అందరు ఇట్లానే కూర్చొని తింటాం అక్క, న్యూస్ పేపర్లు అవి కింద పెడితే పిల్లలకి తినడానికి ఏదైనా కింద పడినా మనం తీసేయచ్చు కదా అని చెప్పి అట్లా పెట్టారనమాట. ఐడియా బాగుంది. ఇంకా జెంట్స్కి అట్లాగా పెట్టాము.
మా చరణ్కి ఏంటంటే కింద కూర్చొని తినటం అలవాటు లేదు కదా. ఇంకా వాడు వీళ్ళందరూ చూసారా, పేపర్లు వేస్తే పేపర్ల మీద పెట్టుకోకుండా ఒళ్ళో పెట్టుకొని తింటున్నారనమాట. అట్లా ఒళ్ళో కాదమ్మా, కింద పేపర్ మీద పెట్టుకొని తినాలి అంటే చరణ్ అంటున్నాడు I can't reach అంటున్నాడు. అంటే కింద నుంచి వంగి నోటి దగ్గరికి వెళ్ళట్లేదంట అని చెప్పి అంటున్నాడు. ఇంకా అది అట్లానే తినేవాళ్ళమ్మ, ఇంతకుముందు మేము చిన్నప్పుడు అంతా అంతే తినేవాళ్ళం, అట్లానే తినండి అలవాటు అయిద్ది మీకు కూడా అని చెప్పి. అసలు ఇప్పుడు అలవాటు కాదు, నా ఓల్డ్ వీడియోస్ చూసినట్టయితే మేము బెంగళూరులో ఉన్నప్పుడు మేము కింద కూర్చొని తినేవాళ్ళం కదా. ఇంక చరణ్ కూడా అప్పుడు నీట్గా కింద కూర్చొని తినేవాడు. ఇంకా అలవాటు తప్పిపోయింది, ఇంకా వాడికి కొంచెం కష్టంగా ఉందంటున్నాడు. ఇంకా ఆ రోజు సాటర్డే కదా, రాధిక ఏంటంటే 7 శనివారాల వ్రతం నోము ఏదో నోచుకుంటుంది. అంటే ప్రతి శనివారం పూజలాగా చేసి ఇంకా ఎవరినన్నా ఫ్రెండ్స్ని అట్లా ఇన్వైట్ చేసి భోజనం పెట్టిద్ది అనమాట. ఇంకా ఈ వీకు మామూలుగా సాటర్డే రోజు మేము వస్తున్నాం అంటే ప్రతిమ లంచ్ మామూలుగా ప్రతిమ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అలవాటుగా ప్రతిమ ఫస్ట్ నుంచి. ఇంకా ప్రతిమ అంది మా ఇంటికి అదే ఇక్కడ లంచ్ చేద్దురు రండి వదినా అని చెప్పింది అనమాట. ఇంకా సరేలే అంటే ఇంకా రాధిక ఫోన్ చేసి, కాదక్క నేను నోను అదే వ్రతం చేసుకుంటున్నాను కదా, ఎవ్రీ వీక్ నేను ఇట్లా చేసుకుంటాను, ఈ వీక్ మీరు రండి మా ఇంటికి భోజనానికి అని చెప్పి చెప్పింది. ఇంక సరే అని చెప్పి వచ్చాము. ఇంకా దేవుడికి ఫస్ట్ దండం అది పెట్టుకొని ఇంకా ప్రసాదం అది ఇచ్చిందనమాట. ప్రసాదం తిన్నాక ఇంకా పిల్లలు అందరు తినేసినాక మేము కూడా కూర్చొని తింటున్నాము. నేను ఆ ముందు రోజు కొంచెం Snacks అవి చేశాను కదా, దేనికోసం అంటే ఇట్లా వీళ్ళకి తీసుకొని రావడం కోసమే చేశాను అనమాట. అంటే రాధిక వాళ్ళ ఇంటికి ఫస్ట్ టైం వెళ్తున్నాం భోజనానికి అని చెప్పి, సరే ఉత్త చేతులతో మనం ఎప్పుడు మేము ఏంటంటే చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళైనా ఇప్పుడు అత్తయ్య వాళ్ళైనా ఎవరింటికన్నా వెళ్తుంటే ఉత్త చేతులతో అసలు వెళ్ళాం అనమాట. ఏదో ఒకటి కనీసం ఫ్రూట్స్ అయినా తీసుకొని వెళ్తాము. ఇంకా అందుకని చెప్పి ఇంకా అవి చేశాను. సరే తింటారు కదా అని చెప్పి ఇంకా Snacks అవి తీసుకొని వచ్చాము. ఇంకా మేము నలుగురం కూర్చొని తింటా ఉన్నాం. మాకు ఈ వీడియో మా హరన్నయ్య తీస్తున్నారనమాట. పిల్లలందరూ జెంట్స్ అందరూ బయట క్రికెట్ ఆడుతున్నారంట. క్రికెట్ ఆడుతుంటే ఇంకా అన్నయ్యని కూడా పిలిచారనమాట, రండి ఆడుకుందాం అంటే అన్నయ్య సరే వస్తున్నానని చెప్పి వెళ్ళబోతుంటే అన్నయ్య మాకు వీడియో తీసి వెళ్ళరా అంటే తీస్తున్నారనమాట. నేను అదే చెప్తున్నాను, మా అన్నయ్య కాబట్టి తీస్తున్నాడు, అదే శరత్ అయితే వీడియో తీయడు కదా అని చెప్పి మా వదినతో అంటా ఉన్నాను అనమాట. ప్రతిమ అంటుంది పిల్లలు కూడా తీయరు వదిన, హరన్నయ్య కాబట్టి తీస్తున్నారు అని చెప్పి చెబుతుంది అనమాట. వాళ్ళల్లో జెంట్స్లో అందరూ తీస్తారనమాట, హరన్నయ్య అయినా రమణ అయినా రాధిక వాళ్ళ హస్బెండ్ అయినా వీళ్ళందరూ వీడియో తీస్తారు. మా శరత్ మాత్రం అస్సలు తీయడనమాట, వీడియో తీయమన్నా తీయడనమాట. ఇంకా మేము కూడా తినేసి మొత్తం మళ్ళీ సర్దేసుకున్నాం. సర్దేసుకుంటే ఇంకా పిల్లలు ఇంకా బయట ఆడుకుంటానే ఉన్నారు. ఇంకా తర్వాత రాధిక స్వీట్ కూడా చేసిందనమాట, పాయసం లాగా కీర్లాగా అట్లా చేసింది. ఇంకా తిన్న తర్వాత ఆ కీరు గ్లాస్లో పోసిస్తే తింటా ఉన్నాం. దాంట్లో అన్నయ్య వాళ్ళు ఏం చేశారంటే దాంట్లో ఆ కీర్లోనే గులాబ్ జామ్ వేసుకొని అట్లా తిన్నారనమాట.
ఇంకా మేము తినేసి ఇంకా మళ్ళీ ప్రతిమ వాళ్ళ ఇంటికి వస్తున్నాం. పిల్లలందరూ మళ్ళీ ప్రతిమ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పి చెప్పారనమాట. సరే అక్కడికి వెళ్దామని చెప్పి వెళ్తున్నాము. ఉదయం అది ఆఫ్టర్నూన్ వెళ్ళేటప్పుడు అసలు చలే లేదనమాట. ఇంక ఇంటికి వచ్చేటప్పుడు నేను ప్రతిమ ఎండగా ఉందని జాకెట్లు తీసుకెళ్ళకుండా వెళ్ళాము. ఇంక అప్పుడు చలి వస్తుందన్నమాట. ఇంకా అదేంటంటే వాళ్ళది ఆ ఎదురంతా ఓపెన్ ప్లేస్, ఫీల్డ్స్ అట్లా ఉంటాయి కదా, కొంచెం చల్లగా వస్తుందన్నమాట. ఇంకా ప్రతిమ చలి పడుతుందని చెప్పి లోపలికి పరిగెత్తింది. ఇంకా మేము కూడా అక్కడ ఏంటంటే ఆ రోజు వేరే ఫ్రెండ్ డెలివరీ అయ్యిందనమాట. పాప పుట్టింది, అంటే ఒక 10-15 డేస్ అట్లా అయింది పాప పుట్టి. ఇంకా సరే ఆ పాపను కూడా చూద్దాము అని చెప్పి ఇంకా ప్రతిమ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అక్కడ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ చిన్న పాపను చూసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన పిల్లలు అప్పటికే ఆకలి అంటున్నారనమాట. ఇంకా వచ్చి మేము గబగబా ప్రతిమ బ్రెడ్ అది ఉందన్నమాట. బ్రెడ్ ఉంటే కొంతమందికి జామ్ బూసి ఇచ్చింది, కొంతమందికి చాక్లెట్ స్ప్రెడ్ అట్లాగా, ఇంకా అట్లా కొంతమంది శాండ్విచ్ అట్లా చేసి ఇచ్చామన్నమాట అందరికి పిల్లలకి. ఇంకా వాళ్ళు తిని మళ్ళీ ఆడుకుంటుంటే ఇంకా నైట్ డిన్నర్కి దోశ పిండి వేసి ఉంచిందంట ప్రతిమ. ఇంకా దోశలు వేసుకుందాం అంది. సరే దాంట్లో మామూలు చట్నీ అంటే ఇక మామూలు చట్నీ కాదంట, స్పెషల్ చట్నీ చేయాలంట. ఎప్పుడైనా చూడండి ప్రతిమ అసలు వెళ్ళిన ప్రతిసారి ఏదో స్పెషల్ ఒకటి ఏదో ఒకటి స్పెషల్గా చేస్తూ ఉండిద్ది అనమాట. అంటే నార్మల్గా ఎప్పుడు చేసేదాన్ని స్పెషల్గా చేద్దామని చెప్పి చేస్తుందన్నమాట. అంటే రాధిక చేసిందంటే, రాధిక అప్పుడు ఇంతకుముందు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు చేసిందంటే బాగుందని చెప్పి రాధికని అడిగింది అనమాట. ఎట్లా చేయాలి రాధిక అంటే రాధిక చెప్పింది. చెప్పినాక ఇంకా సరే చేద్దాం స్టార్ట్ చేసేలోపు రాధిక వచ్చిందనమాట. వచ్చి ఇంకా నేను చేస్తాను అని చెప్పి రాధిక చేసేసింది, చట్నీ అయితే చేసేసింది. ఇంకా ఉదయం ఆ పచ్చడి ఉంది కదా కోడిజెట్టు పచ్చడి, అది కూడా దోశల్లో బాగుండిద్ది వదిన అని చెప్పి చెప్పింది అనమాట. ఇంకా సరే అది అది రెండు ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా నేను కొంచెం చట్నీ గట్టిగా ఉందని చెప్పి మొత్తంలో వాటర్ కలపటం ఎందుకు, అవసరమైతే మళ్ళీ కలుపుకోవచ్చు అని కొంచెం చట్నీ పక్కకు తీసి ఉంచాము. ఇంకా దోశలు అవి వేస్తుంది మా వదిన. అదేంటంటే కారం దోశలు అని చెప్పి మళ్ళీ కారం కూడా అంటే ఉల్లిపాయ అది మిక్సీ వేసి ఉంచారనమాట. అంటే దోశ మీద ఆ కారం పూసి దోశ వేసేయటం అనమాట. బాగానే ఉన్నాయి దోశలు అవి. ఈసారి ఫస్ట్ జెంట్స్ని పిలిచి పెట్టామన్నమాట. ఎందుకంటే పిల్లలు అంతకుముందే బ్రెడ్ అది తిన్నారు కదా, వాళ్ళకి పెద్ద ఆకలి అవ్వదులే అని చెప్పి వీళ్ళకి వేసేస్తున్నాం, వీళ్ళు తింటున్నారనమాట. ఇంకా నేను మా వదిన అక్కడ అంటే ఎక్కువ మంది ఉన్నాక ఒక పెనం అయితే సరిపోదని చెప్పి రెండు పెనాలు పెట్టి వేస్తూ ఉంటే ఇంకా మేము వేద్దామని చెప్పి ఆడ నుంచుంటున్నాం అనుకో, వేస్తున్నా ఇంకా ప్రతిమ వచ్చి నేను చేస్తానని చెప్పి చేస్తూ ఉండిద్ది అనమాట. నీకు ఎందుకు ప్రతిమ వెళ్ళి కూర్చోపో అంటే కాదు నేను వేస్తానని చెప్పి వేస్తుంది అనమాట మధ్యలో వచ్చి. ఇంకా మా వదిన దాని మీద కారాలు ఇంకా అట్లాగా వేసి ఇస్తుంది. అంటే అది ఆ కారం కూడా కొంచెం లైట్గా పూసుకుంటే బాగానే ఉంది. ఫస్ట్ మాకు తెలియక కొంచెం ఎక్కువ ఎక్కువ పూసామన్నమాట. అదేంటంటే ఉల్లిపాయ ఘాటు ఉండిద్ది కదా, కొంచెం ఘాటుగా ఉంది అంటున్నారన్నమాట. ఇంకా తర్వాత నుంచి కొంచెం తక్కువ అట్లా స్ప్రెడ్ చేసి ఇచ్చాము.
ఇంకా రాధిక వస్తా అంటే ఈవినింగ్ కూడా దేవుడి దగ్గర దీపారాధన చేయాలంటే పూజ చేసుకున్నప్పుడు ఇంకా దీపారాధన చేసి వస్తా మార్నింగ్ చేసిన కర్రీలు అవి కూడా తీసుకొని వచ్చిందనమాట. రైస్ అన్నీ తీసుకొచ్చింది, రైస్ కూడా ఉందని చెప్పి తీసుకొచ్చింది. కొంచెం పిల్లలు ఏదైనా రైస్ అట్లా తింటారని చెప్పి పొటాటో ఫ్రై చేసింది కదా, ఆ పొటాటో ఫ్రై కూడా తీసుకొని వచ్చిందనమాట. ఇట్లా ఈ దోశల్లో కూడా మధ్యలో పెట్టి మసాలా దోశ అట్లా ఉంటుంది అట్లా అయినా పెట్టచ్చు అని చెప్పి ఇంకా కొంతమంది జెంట్స్కి అట్లా మసాలా దోశలాగా అట్లా వేసి ఇచ్చాము. ఇంకా పిల్లలకి పెట్టామన్నమాట. పిల్లలు కూడా కొంచెం మా చైత్ర కూడా ఆ మసాలా దోశ లాంటిది ఇష్టపడిద్ది అనమాట. ఇంకా దానికి కూడా కొంచెం పొటాటో అది పెట్టాము. పిల్లలకి కొంచెం అడిగిన వాళ్ళకి పక్కన పొటాటో విడిగా పెట్టామన్నమాట, నంచుకుంటారు అని చెప్పి. ఇంకా వీళ్ళు పిల్లలు తినేసిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా దోశలు అవి ఇంకా వేస్తూ ఉన్నారు కదా, ఇంకా నేను తింటున్నాను అనమాట. ఇంకా అవి ఆరిపోతున్నాయి. ప్రతిమాని తినమంటే తినట్లేదు, మా వదిన తినమంటే తినట్లేదు. రాధిక ఏంటంటే ఆ రోజు ఫాస్టింగ్ అనమాట. ఇంకా అవి ఆరిపోతున్నాయి అని చెప్పి ఇంకా తీసుకొని నేను తింటా ఉన్నా. ఇంకా తర్వాత నేను తిన్నాక ఇంకా మా వదినను ప్రతిమ కూడా ఇంకా తింటున్నారు. హరన్నయ్య వద్దు అన్నారనమాట, డిన్నర్ నాకేం వద్దు అన్నారు. ఇంకా ప్రతిమ ఏమో కాదు ఒక్కడన్నా తినండి అని చెప్పి అంది. ఇంకా అన్నయ్య కూర్చొని అంటే ఇంక నేను దోశ అది వేసి ఇచ్చాను. ఇంకా ప్రతిమ వాళ్ళు తింటున్నారు. రాధిక ఏమో ఫ్రూట్స్ తింటుందన్నమాట. అది ఫాస్టింగ్ అని చెప్పాం కదా, ఇంకా కొన్ని గ్రేప్స్ అవకాడో ఉంటే ఇంకా అవి తింటుంది. నేను రాధికని ఏంది రాధిక హెల్దీ వర్షన్ నువ్వు డిన్నర్ తినట్లేదు ఓన్లీ ఫ్రూట్సే తింటున్నావు అని చెప్పి అంటా ఉంటే, కాదక్క నేను ఎవ్రీ సాటర్డే ఇట్లా పూజ చేసుకున్నప్పుడు ఒక పూటే తింటాను అని చెప్పి అంటుందన్నమాట. ఇంకా మా డిన్నర్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ రాధిక వీడియో తీస్తుంటే అక్కడ నుంచొని రమణ అన్నయ్యని స్మైల్ చేయండి కెమెరాకి వెళ్ళి చూసి అంటున్నారనమాట. అంటే ప్రతిమ అంటుంది, అన్నయ్య పెద్ద పెద్ద టీవీ ఛానల్స్కి అయితే నేను ఇంటర్వ్యూస్ ఇచ్చేది, స్మైల్ చేసేది అని చెప్పి అంటుందన్నమాట. అక్కడ కొంచెం సేపు కామెడీగా అట్లా అనుకున్నాము. యాక్చువల్గా మా హరన్నయ్య ఈ మధ్య చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చారనమాట, మహా న్యూస్లో అని చెప్పి, ఏబిఎన్లో, TV5లో అట్లాగా ఇంటర్వ్యూస్ ఇచ్చారు. దేని గురించి అంటే అన్నయ్య ఇమిగ్రేషన్ అడ్వైజర్ కదా, దానికి సంబంధించి ఇక్కడికి ఎవరైనా రావాలి అంటే వీసా ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉన్నా అన్నయ్య గైడ్ చేస్తారనమాట. ఇంకా దాని గురించి ఇంటర్వ్యూస్ అవి ఇచ్చారు. మీరు ఏమన్నా చూడాలి అనుకుంటే ఆ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇంకా అందరం వెళ్ళిపోదాము అని చెప్పి అందరం వెళ్దాం వెళ్దాం అనుకుంటాం, కానీ ఎవరు కదలట్లేదు అనమాట. అందరు నుంచొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా పిల్లలు పైన ఆడుతూనే ఉన్నారనమాట. ఇంకా అప్పటికి 10 అట్లా అయిపోయింది టైము. ఇంకా బయలుదేరుతున్నాము. కరెక్ట్గా బయలుదేరే టయానికి లాస్ట్ టైం కూడా మా హరన్నయ్యది అక్కడికి వచ్చినాక కారు, అది టెస్లా కారు సాఫ్ట్వేర్ ఏదో అప్డేట్ అవుతుందని చెప్పాను కదా, ఈసారి కూడా ఇక్కడ రాగానే సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతుందంట. అది మేము మార్నింగ్ రాగానే స్టార్ట్ అయ్యిందంట అప్డేషన్ అనేది. ఇంకా అప్పటికి 85% అట్లానే ఉందంట. ఇంకా సరే ఏం కాదులే వెళ్దామని చెప్పి అనుకుంటున్నారు. ఇంక ఇక్కడ చెర్రీ క్రాఫ్ చూసి నేను ఎప్పుడు చూస్తాను చెర్రీ ఒక్కసారి క్రాఫ్ మార్చరా అంటే ఆ హెయిర్ స్టైల్ అట్లా కాకుండా సైడ్కి అట్లా తీయించుకొని చూడు చెర్రీ అంటే ప్రతిమ కూడా అదే చెబుతుందనమాట. చెర్రీ హెయిర్ స్టైల్ మార్చి చెర్రీ ఒకసారి చూద్దాము అంటే బాగోదా అంటే ఇదే ఫస్ట్ నుంచి అలవాటు బాగోదని చెప్పి అంటున్నాడు అనమాట. నువ్వు ఒకసారి చేస్తే కదరా బాగుండేది, ఒకసారి ట్రై చెయ్యి అని చెప్పి చెబుతుంది అనమాట. నేను అదే అంటున్నా, నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను ప్రతిమ ఒకసారి సైడ్ పాపడ అట్లా తీసి క్రాఫ్ చేయించుకో, ఎట్లా ఉండిద్దో చూద్దాం, అసలు చూడకుండా బాగోదని అనుకోం కదా అంటే ఇంకా వాడికి ఇట్లానే ఇష్టం అనమాట. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా అందరం బయటకు వచ్చాము. బయటకు వచ్చి రాధిక వాళ్ళకి చెప్తున్నాం అనమాట. ఇప్పుడు మేము ఇక్కడ వాల్తమ్ స్టోర్లో ఉంటున్నాం కదా అపార్ట్మెంట్లో, ఇంకా అక్కడికి ఎప్పుడు రాలేదన్నమాట రాధిక వాళ్ళు ఒకసారి కూడా. లాస్ట్ టైము మేము రమ్మని చెప్పి అప్పుడు చెర్రీ పుట్టినరోజు అప్పుడు వాళ్ళు కూడా వస్తామన్నారనమాట. ఇంకా అప్పుడు నాకు వైరల్ ఫీవర్లు అట్లా వచ్చింది కదా, ఇంకా వాళ్ళు రాలేకపోయారనమాట. అది ఈసారి చెప్పాను, ఈసారి మేము ఇల్లు ఖాళీ చేసి వచ్చే లోపు రండి రాధిక ఒకసారి చూద్దురని చెప్పి, అంటే ఈ ఏరియా అపార్ట్మెంట్స్ అవి చూద్దురంటే వస్తామక్క తప్పకుండా అని చెప్పి అంటున్నారనమాట. ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి బయలుదేరాం. మా వదిన వాళ్ళు మేమిద్దరం ఒకేసారి బయలుదేరామన్నమాట. ఈసారి ఏంటంటే ఐల్స్బెరీ వెళ్ళేటప్పుడు ఇద్దరం ఎట్ ఏ టైంలో వెళ్ళిపోయాము, ఇంటికి వచ్చేటప్పుడు కూడా అట్లానే ఒకేసారి వచ్చేసామన్నమాట. ఇంకా నైట్ 10:30 అట్లా అయిపోయింది. నాకు ఇంకా అసలు నిద్ర వస్తుందన్నమాట. ఆ రోజు ఏంటంటే ముందు రోజు కూడా నాకు లేట్ అయిందని చెప్పాను కదా, అవి వండుతా ఏదో వెబ్ సిరీస్ పెట్టుకొని చూస్తా నైట్ 11:30 12 అట్లా అయిందని చెప్పాను కదా. ఇంకా పొద్దున్నే 6కే మెలకు వచ్చిందనమాట ఆ రోజు. ఇంకా నైట్ అయ్యే కొద్దీ ఇంకా నిద్ర వస్తుందన్నమాట, కళ్ళు మూతలు పడుతున్నాయి. ఇంకా సరేలే పాటలు అవి సాంగ్స్ అవి పెట్టుకొని ఇంకా వచ్చాము. మా ఇంటి దగ్గర పార్కింగ్ ఉందో లేదో అని చెప్పి చూడటానికి వచ్చాను అనమాట శరత్. నేను అన్నాను నైట్ 12 అయిపోయింది, అసలు పార్కింగ్ ఎట్లా ఉండిద్ది అంటే సాటర్డే నైట్ కూడా అందరూ పబ్బులకి అట్లా వెళ్ళిపోతారు, ఉండిద్ది అని చూద్దామని చెప్పి వచ్చాం. కానీ మాకు పార్కింగ్ ఏం దొరకలేదనమాట. ఇంకెప్పుడు పెట్టుకున్నట్లు రోడ్డు కటు పక్క పెట్టేసుకొని వచ్చాము. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.